నీటి వడరుల నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ పి రాజబాబు అధికారులకు స్పష్టం చేశారు ఈ దిశగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని వారిని ఆదేశించారు నీటి పారదల ప్రాజెక్టుల అధికారులతో బుధవారం ప్రకాశం భవనంలోని తన చాంబర్ లో ఆయన ప్రత్యేకంగా సమీక్షించారు पाले रो بٹھوں تھا ایم پی سی 26 پی ایچ پی منکو سانشن دے سار سر 212 نمبر اف ورکس سانشن دے سار ای 25 دیل کی سینٹرل گورنمنٹ 60 پرسنٹ سٹیٹ گورنمنٹ 40 پرسنٹ ورکس سر ٹاسک میں نہیں دے

మీకు సోర్స్ ఎన్ఎస్ కెనాల్ ఎన్ఎస్ కెనాల్ ఇరు అవును ఎంత కెపాసిటీ ఎంత ఇది కంట్రోల్ వచ్చేసి 61% ఉంది సార్ అలాగే ఈ ఇయర్ అంటే మీకు స్టోరేజ్ కెపాసిటీ ఇది స్టోరేజ్ టిఎంసి సెంటర్ ఉన్నదప్పుడు అవును సార్ 1.569 మాములుగా కెపాసిటీ సార్ ఇప్పుడు ఉన్నది సార్ ఎందుకు ఫిల్ ఫుల్ గా ఇప్పుడు బాగా వచ్చిన కెనాల్ వాటర్ ఫుల్ ఫ్లెజ్ వచ్చినట్టు ఉంది కదా వాటర్ ఏం లేదు కదా ఇప్పుడు తీసుకుంటున్నాం సార్

యూన్ అల్మోస్ట్ ఇంపార్టెంట్ లాస్ట్ ఇయర్ సిక్స్టీ వన్ సార్ ఈ ఇయర్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ సార్ వాహ్ ఈయర్ బ్రదర్ అవును సార్ నెక్స్ట్ ఈ ఇయర్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ సార్ మన ఊబో ఎస్ఎస్ స్టాండ్స్ అలాగే మన ఆదర్స్ స్టాండ్స్ అలాగే వెరిగేషన్ అనేది ఇస్తున్నాం సార్ వాటికు ఓకే నెక్స్ట్ సార్ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మనకు అమౌంట్ ట్యాంక్ ఉంది సార్ లాస్ కెపాసిటీ వచ్చి టూ పాయింట్ నైన్ ఫైవ్ సార్ లాస్ట్ ఇయర్ సార్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో వచ్చేసి వన్ పాయింట్ వన్ ఫోర్ ఫోర్ ఉంది సార్ ఇప్పుడు అది థర్టీ ఎయిట్ పర్సెంట్ సార్ ఈ ఇయర్ వన్ పాయింట్ జీరో వన్ ఫోర్ ఉంది సార్ థర్టీ ఫోర్ పర్సెంట్ సార్ ఏరియాలో కొంచెం ప్రకాశం మార్కపూర్ వైపు కొంచెం రేస్ తక్కువ సార్ ఇక్కడ డౌన్ స్ట్రీమ్లో ఉంటుంది సార్ लास्ट hmm. इयर 100 परसेंट बना सर 25 परसेंट बना सर नेक्स्ट माइनर रिलेशन पैंस हो चुकी माना को 799 नोना इसर 11.47 पीएमसी कैपेसिटी सर लास्ट इयर 25 परसेंट बना सर इपुट 37 परसेंट बना सर ओके मरिती मुल्ला कम्मा रिजर्वेशन नंबर आता है मुल्ला कम्मा रिजर्वेशन नंबर आता है e uh, so Ramteerdum Combon board VRX. Ok. Gello l'idea che d'on sul. Chi ve vuoi? Ah, sì. Media Education Partners. So che non ho sala tutta oggi. No, no. Il tuo certificato. Il tuo sana. Secondo

సో దే మరీ 2125 వక్సర్ ఇన్ ప్రోగ్రెస్ అన్న సర్ 87 కంప్లీట్ అయ్యింది సర్ 3 ఇన్ ప్రోగ్రెస్ ఉన్నాయి సర్ ఎప్పటికి మన టార్గెట్ ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాలి అంటే మీకు ఏరో కాస్త వాటర్ ఎర్లీగా రిలీజ్ చేసారు సర్ వాటర్ లేనివి కొద్ది టైంట్లో అట్లా ఉన్నా బస్ అపి చేస్తున్నా సర్ ఇప్పుడు ఆ బిఫోర్ ఎగ్జిక్యూషన్ ఉండింగ్ ఎగ్జిక్యూషన్ ఆఫ్టర్ ఎగ్జిక్యూషన్ ఫోటోస్ తీసుకురామని చెప్పారు చూస్తాం చూస్తాం చూసి తర్వాత ఇప్పుడు ఆల్రెడీ గీ అవుతున్నాం కాబట్టి ఆల్రెడీ లాస్ట్ అవ్వాము మనం చేద్దామని చెప్పేసి చెప్తారు మళ్ళీ డీడో త్రీ కాబట్టి మళ్ళీ అది చేస్తుందో చెప్తారు తీసి ఐ జస్ట్ వాట్ నెక్స్ట్ ట్యాంక్స్ ఏంటి సార్ మనకు రాంధి రిపేర్ కొత్త టైం అయింది సార్ మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అది టెన్ హౌస్ సార్ ఇంకా వర్క్ టేకప్ చేయాలి స్టార్ట్ ఇప్పటి ఎంప్లైయ్ నిటే హరి ఈ ఈ మంత్ లోనే సర్ ఐ డి టెండర్ కు హ్మ్ ఇప్పుడు వాటర్ లొకేషన్ సర్ సర్ రెనోవేషన్ అంటే రిపేర్స్ లో ఎలా వేస్తున్నారు రెస్టోరేషన్ వర్క్స్ ఆ సర్ సార్ ఈ సర్ ఇంపార్టెంట్ జియో కోఆర్డినేట్స్ ఉన్న డాంక్ ఏటొనర్ యా మ్యాప్ లక్కన జియో మ్యాప్

అంటే మెకానిజం ఏంటి అంటే బికాస్ దీని నుంచి ఎక్స్ నెంబర్ ఆఫ్ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది అందులో అల్టిమేట్ నీకు ఆ రామ అనే రిజర్వాయర్ కూడా వెళ్ళాలి దానికన్నా ముందు ఈ ఆన్ ది వేలో ఉన్న ఈ ట్యాంక్స్ అన్ని కూడా మనకు ఫిల్ అవ్వాలి ఫిల్ అవ్వాలి అని అంటే కనుక దీన్ని ఈ ట్యాంక్కి నీళ్లు పంపించాను ఇక్కడ పంపించాను ఈ ట్యాంక్ రెండు అనే ఇన్ఫర్మేషన్ మీకు ఎట్లా వస్తుంది ఆ ఓటీస్ ఆపరేటర్

సో ఆ మెకానిజం ఎట్లా స్టాప్ చేశారు ఆ డబ్ల్యూఎస్ ఎస్ నిరు పల్లొట అని చెప్పు సర్ మొన్న విజిట్ లో నెక్స్ట్ లెవెల్ లెఫ్టెన్స్ ఉంటారు కదా వనరన ఆట్లా ఆట్లా చేస్తాం మనకు మాకు ఈ రోజు ఈ కెనల్ వస్తుంటాయి ఎలా వస్తాయి మన జేఈలు వాళ్ళు తీసుకుని ఎవరు పంపిస్తారు నిన్ననే రికార్డ్ ఏంటి రెకార్డ్ ముసుకరండి పిచర్స్ అది మన జేఈస్ రికార్డ్ తీసుకుంటారు

నువ్వు ఈ డేలో ఇంత ఇన్ని క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేశానని చెప్పడానికి వాడు రాసుకునేది రాసుకుని లేదన్నా రిజిస్టర్ పెట్టావా లేకపోతే ఏం పెట్టావు దాన్ని రిజిస్టర్ ఉన్నప్పుడు కన్సల్టేటెడ్ చేసిన తర్వాత వీళ్ళకి ఈ డైలీ బేసిస్ లో కానీ లేదా వీక్లీ బేసిస్ లో కానీ ఇంత వాటర్ ఇక్కడ రిలీజ్ చేశానని చెప్పి మీకు రిపోర్ట్ పంపించేస్తుందా వాట్సాప్ లో మెసేజెస్ పెట్టారు సార్ డైలీ

సో ది రీడింగ్ సర్ ఆ యెట్ రీడింగ్ నాన్ కున్ మల్టి 7.44 అంటే మనం బాల్ సర్ మల్టి ఆ కరెంట్ ప్రైస్ నా ఓకే నా నెక్స్ట్ వచ్చేసి రీడింగ్స్ తర్వాత డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ కి 726 సర్ నెక్స్ట్ ఓటిసి ఎన్ఎస్ఏసి ఓటిసి కి 268 ఉంది సర్ ఏ వ అంటే కుడునప్పుడు ఈ ట్యాంక్ ఏది దీనికి ఇది ఎవర్ చెప్పారికే ఇది కుడు అక్కడ ఒకటి ఉంది వందటి నైన్ కిలోమీటర్ ఒక ట్యాంక్ ఫ్లో ఉంది అది ఎక్కడ వచ్చింది అంటే ప్రతి ట్యాంక్ కి ఇక్కడ రీడింగ్ ఉండదు సార్ మనం మేజర్ మైనర్ కి వాటర్ ఇస్తాం సార్ అక్కడ నుంచి వెళ్తాయి సార్ ట్యాంక్స్ కి నెక్స్ట్ ఆటోమేషన్ పంపింగ్ చేసుకోండి ఒక పంప్ ఇన్ని క్యూసెక్స్ డాలర్స్